శ్రీ వెంకటేశ్వరుని దర్శనార్థం నిత్యం వేల సంఖ్యలో భక్తులు తిరుమలకు చేరుకుంటారు. ఇలా వచ్చే భక్తులు స్వామివారిని సేవలో తరించి పునీతులు అవుతారు. నిత్యం తిరుమలలో లక్షలాది మంది భక్తులు వస్తుంటారు. తిరుమలకు వచ్చే భక్తుల ఆకలి తీర్చడానికి టీటీడీ అన్నప్రసాద కేంద్రంతో పాటుగా ఏపీటీడీసీ ఆధ్వర్యంలో హోటల్స్ నడపాలని నిర్ణయం తీసుకుంది. ముఖ్యంగా రేటు పెరగడానికి ముఖ్య కారణం జనతా హోటల్స్ను అధిక టెండర్ను దక్కించుకోవడం.
మూడు హోటల్స్ కొత్తగా కేటాయించడం జరిగింది. ఇప్పుడు శ్రీనివాసం అనే హోటల్, హరిత శ్రీనివాసం అనే హోటల్ ఏపీటీడీసీని రన్ చేస్తుంది. ఏదైతే పిలి టీటీడీ వాళ్ళు మాకు ప్రిస్క్రైబ్ చేసినారో ఆ రేట్ల ప్రకారమే చేస్తూ ఉన్నాము. ఇవి కాకుండా రెండు మెయిన్ హోటల్స్, పెద్ద హోటల్స్, అన్నమయ్య హోటల్ కానీ, సారంగి కానీ, తర్వాత budget hotel like Janata canteen లాగా ఉండే బస్ స్టాండ్లో ఉండే బాలాజీ క్యాంటీన్ కూడా కేటాయించడం జరిగింది. ఇవి వీటిల్లో అన్నమయ్య హోటల్ని ప్రస్తుతానికి ఫైవ్ స్టార్ రేంజ్లో ఎక్కడా లేని విధంగా, తిరుమలలో ఎక్కడా లేని విధంగా ఫైవ్ స్టార్ రేంజ్లో దాన్ని రూపుదిద్దడం జరిగింది. నార్మల్ మెను ఇప్పుడు ఏదైతే ఉందో, అంటే కొండపైన ఇప్పుడు జనాలకి ఏంటంటే వస్తే కన్నా మామూలు మెను ఇడ్లీ, పూరి, తర్వాత దోశ ఇట్లాంటివే కాకుండా, రెగ్యులర్వి కాకుండా మిగతాటివి కేసరి చాలా బాగుండేట్టుగా కేసరి, టెంపుల్ పొంగలు, ఎన్ఆర్ పాయసం అని చెప్పి కొత్తగా, అంటే ఇవన్నీ తయారు చేయడానికి వివిధ ప్రాంతాల నుంచి నిష్ణాతులైన చెఫ్లను కూడా పిలిపించడం జరిగింది. థాలీ వన్ ఫిఫ్టీ రూపీస్కే ఇస్తున్నాము. ఏదైనా సరే క్వాలిటీ, క్వాంటిటీ ఖచ్చితంగా ప్రిస్క్రైబ్డ్ రేట్స్లో నడుపుతున్నాము. అదే రేట్లకే రన్ చేసి మంచి ఫెసిలిటీసు, రకరకాల ప్లేసుల్లో ఉన్న టేస్ట్లు ఇక్కడికి పిలిగ్రిమ్స్కి అందించాలనే ఉద్దేశంతో మెరుగ్గా నడుపుతామని తెలియజేసుకుంటున్నాం.